ఆ, నర్సరావుపేట పల్నాడు జిల్లా కస్టమర్ దేవుళ్లకు నమస్కారం. భారతీయ స్టేట్ బ్యాంక్ నర్సరావుపేట రీజనల్ ఆఫీస్ మాకున్నటువంటి నలభై రెండు బ్రాంచులు మేము ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు కృతికా శుక్లా గారు, గౌరవ ఎంపీ గారు ఆ, శ్రీకృష్ణదేవరాయలు గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఆ, అరవింద్ సారు, వీళ్ళందరూ ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని వాళ్ళు కోరిన కోరిక మేరకు మేము ప్రతి ఇంట ఒక ఆంటర్ప్రినర్ ఉండాలని, ఒక పారిశ్రామికవేత్త ఉండాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో భారతీయ స్టేట్ బ్యాంక్ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై వేల మందికి స్వయం ఆ, స్వయం సహాయక సంఘ సభ్యులకి అందరికీ కూడా ఇరవై వేల మందిని ఐడెంటిఫై చేసి మొదటి విడత మొత్తం మా దగ్గర ఆ, లక్ష మంది ఉన్నారు, పదివేల గ్రూపులు. ఈ లక్ష మందిలో ట్వంటీ పర్సెంట్ అంటే మొదటి విడతగా ఇరవై వేల మందికి ఈ లోన్స్ ఇవ్వాలని, ఇండివిజువల్గా వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క వ్యాపారాలు చేసుకోవాలని మేము సంకల్పించడం జరిగింది. అందుకు సహకరించినటువంటి గౌరవ కలెక్టర్ ఆ, శుక్ల మేడం గారికి మేము చాలా చాలా thanks చెప్తున్నాం. ఇక ఈ సందర్భంగా పీడీడీఆర్డీఏ మేడం కూడా మనకి చాలా సహకరించారు. అందులో భాగంగానే ఈ ఇరవై వేల మందికి రెండు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు, అంటే కనీసం మనం రెండు లక్షల రూపాయల చొప్పున ఒక ఇరవై వేల గ్రూపులకి ఇరవై వేల మందికి ఇరవై వేల వ్యక్తిగతంగా లోన్స్ ఇచ్చినట్లయితే మొత్తంగా మనం ఇక్కడ నాలుగు వందల కోట్లు మనం ఫైనాన్స్ ఇవ్వాలని ఆశపడుతున్నాం. ఈ నాలుగు వందల కోట్లు వాళ్ళకి ఒక యూనిట్స్, ఒక ముప్పై రకాల యూనిట్లు మేము ఐడెంటిఫై చేశాము. ఈ ముప్పై రకాల యూనిట్లకి స్వయం సిద్ధ అనే ఒక ప్రోగ్రాం కింద మేము ఇస్తున్నాం. ఈ సందర్భంగా ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూపులు ఉన్నటువంటి అక్క చెల్లెలందరికీ ఇదే నా యొక్క ఆహ్వానం. మీరు దయచేసి ముందుకు రండి. మా- మా దగ్గర ఉన్నటువంటి నలభై రెండు బ్రాంచ్లు మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా అబ్బూరు గ్రామాన్ని మష్రూమ్స్ కోసం, పుట్టగొడుగుల కోసం ప్రత్యేకించాం. ఆ గ్రామం మొత్తం పుట్టగొడుగులు గ్రామంగా దాన్ని అభివృద్ధి పరచడం, అక్కడ ఆ, ఉత్పత్తి చేయడం, దానికి తగ్గ మార్కెటింగ్ సహకరించడం వంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా మేము ప్రకటించిన తర్వాత ఇప్పటికి ఆ, మనకి రెస్పాన్స్ అయితే బాగానే ఉంది, కానీ బ్రాంచెస్కి ఆ, ఎవరు ఇంతవరకు మనకి అప్రోచ్ అయినట్టుగా రావట్లేదు. ఒకటి రెండు బ్రాంచ్ల నుంచి నాకు ఒక అరవై డెబ్బై అప్లికేషన్స్ వచ్చినట్లుగా నాకు సమాచారం ఉంది. ఇక నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఈ యొక్క ఈ ఈ సోషల్ మీడియా మాధ్యమం ద్వారా మీకున్నటువంటి అందరూ ఆ, మహిళలకి ఈ యొక్క న్యూస్ని స్ప్రెడ్ చేయండి. మనందరం కలిసి ఎదగాలి, అందరం కలిసి సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ యూనిట్లు పెట్టుకుని వాళ్ళు ఆర్థిక స్వావలంబన పొందాలని మేము ఆశిస్తున్నాం. భారతీయ స్టేట్ బ్యాంక్ ఎప్పుడు వాళ్ళతో ఉంటుంది. భారతీయ స్టేట్ బ్యాంక్ ప్రతి భారతీయుని గుండె చప్పుడు. దీన్ని మీరు ఉపయోగించుకోండి సకాలంలో. ఇక మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఆ సందేహాలను మీ దగ్గరలో ఉన్న శాఖకి వెళ్ళండి. అక్కడ స్వయం.